ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలలో గంజాయి విక్రయించిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. కోడిమ్యాల పోలీసులు రెండు వేల రెండు వందల యాభై కిలోల గంజాయి అమ్ముతున్న ఐదుగురిని గుర్తు చేసినట్లు గుర్తించినట్లు తెలుస్తోంది. అలాగే కొంతకాలంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గంజాయి అమ్ముతున్నట్లుగా పోలీసులు గుర్తించారు.
రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద కొడిమ్యాల ఎస్ఐ గారికి సందీప్కు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ గాంజా అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ ప్రకారం కోడూరులో అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే గుండు ప్రశాంత్, ఇతడు సన్నాఫ్ మురళి, ఇరవై రెండు సంవత్సరాలు, కోడూరు విలేజ్. తర్వాత బాలే నవీన్, ఇతడి తండ్రి పేరు రవి, తాటిపల్లి విలేజ్, మల్యాల మండలం. వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే అక్కడ ఒక దగ్గర ఉండి ఈ ప్యాకెట్స్ చేసి చేయడానికి తయారు చేస్తుంటారు. మనం అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళ దగ్గర రెండు కిలోల గాంజా దొరుకుతుంది. రెండు కిలోల గాంజా దొరికితే ఇంకొకతను వీళ్ళతోటి మన వంశీ అని ఉంటాడు, వెంకటాయపల్లి, గంగాధర మండలం. ఈ ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడతారు. ముఠాగా ఏర్పడి నాగ్పూర్ నుంచి మరియు ఛత్తీస్గఢ్ నుంచి కేజీలు టూ కేజీస్ చొప్పున తీసుకొచ్చేసి ఇక్కడ ఇక్కడ మరియు మళ్ళీ వీళ్ళు కరీంనగర్ దగ్గర అదేంటి కొత్తపల్లి
Karima Fedha Safi.
కరీంనగర్లో ఒక రూమ్ తీసుకొని అక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. వాళ్ళు చొప్పదండి, గంగాధర, జగిత్యాల, కరీంనగర్ ఏరియాలో దాదాపు ఒక ఇరవై ముప్పై మందికి వీళ్ళు సప్లై చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్. దాని మీద రైడ్ చేసి అక్కడ పట్టుకుంటే వీళ్ళు దొరికారు.